హాయ్ అండి, welcome to Shirisha natural vlogs. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ ఆ వెంకటేశ్వర స్వామి దయతోటి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నా. ఆ పూజ సింపుల్గా ఎట్లా చేసుకున్నానో మీకు చూపిస్తా చూడండి. నచ్చితే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. బియ్యం పిండి ఇవి దీపాలు చేసినండి అలా వెంకటేశ్వర స్వామికి పెడదామని. అసలు శనివారం రోజు, శనివారం అంటే ఇప్పుడు మన ఏదైనా కళ నెరవేరాలి అంటే శనివారం శనివారం ఇట్లా ఏడు శనివారాల ఎనిమిది శనివారాలు చేస్తారు కదండి. అది చేద్దామని చాలా రోజు చాలా రోజులు అనుకుంటున్నా, కానీ అది వీలైతలేదు. అయితే ఇవాళ ఎట్లా అయినా తొలి ఏకాదశి పండగ కదా, స్వామివారికి మంచిగా అలంకరించుకొని ఇట్లా ఏడు దీపాలు పెట్టుకుందామని. అసలు ఎనిమిది దీపాలు పెట్టుకోవాలండి, వడ్డీ కాసుల వాడు కదా, ఒకటి ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. కాకపోతే నేను ఏడే పెట్టుకున్నా. ఏడు పెట్టుకొని దీపాలు చూడండి, ఆ పిండి ముద్దలకి పిండి దీపాలకి మంచిగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. చాలా మంచిగా అనిపించింది ఈరోజు. మామూలుగా తొలి ఏకాదశి అంటే ఏదన్నా వండి నైవేద్యం పెట్టి పెట్టి చేసుకుంటాం కదా. ఈరోజు మనం ముక్కుడు పెట్టాలి అని అంటారండి, కడాయి పెట్టాలి, ఏదన్నా ఒకటి చేసుకోవాలి ఈ తొలి ఏకాదశి రోజు అని అంటారు. అంటే పొయ్యి మీద మనం కడాయి పెట్టుకొని ఏదైనా చేసుకోవాలి, మనం మురుకులన్నా పూరీలన్నా ఏదన్నా ఒకటి కడాయి మాత్రం పెట్టాలి అని అంటారు కదా. అట్లా నేనైతే పూరీలు చేసిన అండి. అలా పూరీలు చేసి స్వామికి అది పెసరపప్పు పాయ అది బెల్లం బెల్లం వేసి బెల్లం అన్నం చేసిన, ఇంకా పానకం చేసిన దేవునికి నైవేద్యంగా. ఇట్లా మీరు ఎట్లా చేసుకున్నారు మనం వీడియో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏమన్నా మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి, ఏదన్నా అనిపిస్తే ఏదన్నా ఒక కామెంట్ చేయండి, ఓకేనా? మీకు కూడా వెంకటేశ్వర స్వామి దయ ఉండాలని అందరినీ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, మన షార్ట్స్కి లైక్ కొడుతున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అట్లనే సపోర్ట్ చేయండి. మనం దేవుని వీడియోలు చేస్తాం కదా, అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటా. మొన్నటిదాకా వారాహి నవరాత్రులు అయినాయి కదా, అమ్మని చూసిరు కదా, కామెంట్ ఎవరు పెట్టలేదు అమ్మ ఎట్లుంది అన్నది.
వారాహి నవరాత్రులు కూడా చాలా మంచిగా జరిగినాయండి. అమ్మ ఉన్న తొమ్మిది రోజులు అసలు చాలా మంచిగా ఉంది. ఆ వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఆ క్లిప్పులు ఎక్కడో మిస్ అయినాయి. వీలైతే ఆ వీడియో కూడా పెడతా చూడండి. మళ్ళీ ఇవి అవి అన్నీ ఒకటేసారి ఎక్కువ అయిపోతాయి అని చెప్పేసి ఫస్ట్ ఇది పెట్టేస్తున్నా. పిండి దీపాలు అయితే అన్నీ రెడీ చేసేసుకున్నా. మంచిగా బొట్లు అన్నీ పెట్టేసుకుంటున్నా చూడండి. నేను ఇప్పుడు స్వామివారి ఫోటోని మంచిగా తుడిచి గంధం కుంకుమ పెట్టుకుంటున్నా అండి. గంధం పెట్టంగానే స్వామివారి ముఖంలో ఇట్లా కళ వచ్చినట్టు అనిపించింది. ఎంత బాగా అనిపించింది నాకైతే. చూస్తున్నా మీకు అనిపిస్తుందో లేదో మరి, చాలా మంచిగా అనిపించింది. అలా గంధం పెట్టుకున్నా అండి. మనం బొట్లు పెట్టుకుంటాం కదా దేవుడికి, ఆ దేవుడి దాంట్లో కొంచెం గంధంలా జవ్వాది పౌడర్ పచ్చకర్పూరం వేసి దేవునికి బొట్టు పెట్టినట్టయితే చాలా మంచి సువాసన వస్తుంది. మన దేవుని రూమ్ అయినా మన ఇంట్లో అయినా మంచి ఆ స్మెల్ తోటి మనం గుడికి వెళ్తే ఎలాంటి వైబ్స్ ఉంటాయో అలాంటి వైబ్స్ ఉంటాయండి మన దేవుని గదిలో కూడా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. పచ్చకర్పూరం కొంచెం జవ్వాది పౌడర్ వేసి బొట్లు పెట్టండి. అంటే చాలామందికి తెలుసు, కాకపోతే ఎవరన్నా ఉంటారు కదండి, మామూలుగా మనం బొట్లు గంధం పెట్టేస్తాం కదా, అట్లా మామూలుగా కాకుండా అట్లా పెట్టి చూడండి ఎంత చాలా బాగుంటుంది. అంటే దేవుని దగ్గర ఒక వైబ్రేషన్ వస్తుంది చూడండి. బొట్లు పెట్టినాక దేవునికి నామం పెట్టుకుంటున్నా అండి. మూడు నామాల వాడు కదా స్వామి. అట్లా పెట్టుకొని మధ్యలో కుంకుమ పెట్టుకుంటున్నా. చాలా బాగా అనిపించిందండి అలా. అసలు నేను అనుకోలేదు ఇట్లా చెయ్యాలి అని, ఏం ప్రిపరేషన్ లేదు అసలు. అందరూ పొద్దుగాల లేచేసరికి చాలా మైండ్ మొత్తం దేవుడి దిక్కు తిరిగిపోయింది ఒకటేసారి. చేసుకోవాలి, చెయ్యాలి, చెయ్యాలి, స్వామికి ఇట్లా పూజ చేసుకోవాలి. నేను నిన్న కూడా ఏం ప్రిపరేషన్ ఏం చేసుకోలేదు, చేయాలనిపించింది కదా చేసే చేసేస్తున్నా. మంచిగా మనం ఎల్లో కలర్ బట్ట ఉంటుంది కదా, ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ ఇది. ఇది లైనింగ్ బ్లౌజ్ కాదండి, ఇది టూ బై టూ ఉండే ఇంట్లో. అది వేసిన మంచిగా మంచిగా పసుపు కుంకుమ వేసేసుకొని స్వామి ఫోటో పెట్టేసుకున్నా చూడండి. పువ్వులు తులసి మాలతోటి తీసుకున్నా. చెప్పినా కదా ఒక ముసలమ్మ రోజు పువ్వులు ఇచ్చిపోతుంది నాకని, అవే పువ్వులు. ఇది తులసిమాల కూడా ఆ ముసలమ్మనే ఇచ్చింది. వాళ్ళు ఎక్కడి నుంచో ఆంధ్ర నుంచి వచ్చి పువ్వులు అమ్ముతారండి ఇక్కడ, వాళ్ళ తోటలవే.
ఏడు ఏడు దీపాలు కూడా పెట్టేసుకుంటున్నా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. పువ్వులు తీసుకొసుకొని అన్ని దేవుళ్ళకి పెట్టేసి మంచిగా అందరికీ అలంకరణ చేసిన పూలతోటి. అటు ఇటు శంకు దీపాలు తెద్దామని అనుకున్నాండి ఈసారి. శంకు దీపాలల్లా స్వామికి పెడితే చాలా బాగుంటుంది కదా దీపం. ఆ దీపాలు తెచ్చుకుందామంటే అయితలేదు. ఆ స్వామి ఎప్పుడు కరుణిస్తాడో అప్పుడు తెచ్చుకుంటా. ఇప్పుడైతే కామాక్షి దీపాలే పెట్టిన, అటొకటి ఇటొకటి పెట్టేసి మధ్యలో ఒకటి బియ్యం పోసి ఆ మధ్యలో పెట్టుకున్నా, అట్లా పెట్టేసుకున్నా. అప్పుడప్పుడే అనుకోని బియ్యం పిండి ఇంట్లో పట్టించింది బియ్యం పిండి ఉంటుంది కదండి, అది మనం ఏం ఎంగిల్ చేయం కదా, అంటే వేరే పక్కకే ఉంటాయి కదా, దాంతో పిండి ముద్దలు చేసేయడం దేవునికి అన్నీ అప్పటికప్పుడే అనుకొని చేసిన పూజ ఇది. ఇది వడపప్పు చేద్దాం అనుకున్నా, అసలు వడపప్పు చేయలేదు. మామూలుగా ఇట్లా అన్నం పరమాన్నంలాగా వండి అందులోనే పెసరపప్పు వేసి వండిన, చాలా బాగా వచ్చింది పరమాన్నం కూడా. దేవునికి ఇది బెల్లం అన్నం చేసిన, మళ్ళీ పానకం చేసిన, ఈ రెండు నైవేద్యాలు పెట్టిన అండి. ఎందుకంటే సడన్గా అనుకున్నా కదా, అసలు ఇంకా ఏం చేయలే, లేకపోతే ఇంకా పండ్లు అవన్నీ ముందు రోజే తెచ్చుకునేదాన్ని, చేసుకోలే. నేను ఎప్పుడు ఇట్లా చేసుకోలేదండి, ఎప్పుడైనా మామూలుగానే చేసుకున్నా. ఈసారి దేవుడు ఎందుకో ఇట్లా చేయించుకోవాలని అనుగ్రహించిండు కాబట్టి చేసిన. మనం దేవుడు ఆజ్ఞ లేనిది మనం ఏం చేయలేం కదండి. అట్లా దీపాల మధ్యలో మళ్ళీ చిన్న చిన్న రెడ్ కలర్ రోజెస్ పెట్టేస్తున్నా మంచిగా. పువ్వులతోటే దేవుడు అట్రాక్షన్గా కనిపిస్తాడు మంచిగా. అట్లా ఇట్లా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. ఇట్లా మధ్యలో మధ్యలో తులసి ఆకులు పెట్టి పువ్వులు పెట్టేసిన. నవరాత్రులలో కూడా చాలా అమ్మవారు చాలానే చూపించిందండి మంచి మంచిగా. అంటే మనం ఇట్లా దీపాలల్లో పువ్వులు రావడం, ఫ్లవర్స్ రావడం అంటాడు కదా అంటారు కదా, నేను అట్లా ఫస్ట్ టైం చూసిన అమ్మవారు మనం దీపాలల్లో ఫ్లవర్స్ ఇస్తుంది అని ఫోటో కూడా తీసిన. మీకు కూడా కంపల్సరీ పెడతా నేను. అది పానకం అండి, చాలా మంచిగా వచ్చింది. అది ఏం వేస్తున్నా అంటే పచ్చకర్పూరం వేసిన, మంచిగా సువాసన రా రావడానికి పచ్చకర్పూరం అక్కడ ఇక్కడ చల్లిన. మన అత్తలు కూడా చల్లుకుంటారు కొంతమంది, కానీ అత్తరు లేదు, అందుకే మంచిగా పువ్వులు అలంకరించేసి పచ్చకర్పూరం చల్లి కొంచెం జవ్వాది పౌడర్ వేసి మంచిగా స్వామికి సువాసనలు అంటే చాలా ఇష్టం కదా, అందుకే అన్నీ చల్లి మంచిగా పెట్టుకున్నా. చాలా మంచి వైబ్స్ వచ్చినాయండి, చాలా మంచిగా అనిపించింది పూజ ఈరోజు. చూడండి అన్ని దీపాలు వెలిగించేసిన, ఎంత కళ వచ్చేసింది దీపాలు వెలిగించగానే కదా.
మీరు కూడా మొక్కుకోండి. మీరు కూడా అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరాలి. మా సబ్స్క్రైబర్లకి, మా ఛానల్ చూసే వాళ్ళకి, షార్ట్స్కి లైక్ కొట్టే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ ఈ ఏడుకొండల వారి స్వామి వారి దయ వల్ల అంద అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆరతి ఇచ్చేస్తున్నా దేవునికి. ఓం నమో నారాయణాయ. మొత్తం ఇట్లుంది, అయిపోయింది మొత్తం పూజ. దేవునికి ప్రసాదం పెట్టి అంతా అలంకరించేసిన. చాలా బాగుంది, నాకైతే చాలా బాగుందండి. మీకు ఎట్లా నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? దేవుడు మొత్తం ఇట్లున్నాడు ఇక. ఓకేనా? చూడండి, బాగున్నాడా వెంకటేశ్వర స్వామి? ఓకే అండి, బాయ్. మీరు కూడా మంచిగా మొక్కుకోండి స్వామివారికి, అనుకున్న పనులు మంచి జరగాలని. ఓకేనా? Bye friends.